మరొక అన్న సీనియర్ శాసనసభ్యులుగా మాకందరికీ మార్గదర్శిగా వ్యవహరించినటువంటి ఈరోజు నెల్లూరు జిల్లా పార్లమెంట్ పరిశీలకుడిగా ఉన్నటువంటి జంకే వెంకటరెడ్డి గారికి, సోదరులు డిఆర్ ఉత్తమ అంటేనే గుర్తుకొచ్చేటువంటి ధనంజయ రెడ్డి గారు, తమ్ముడు ఈ ప్రాంతానికి సంబంధించి అందరూ చెప్పినట్టుగా ఉదయగిరి నియోజకవర్గ భవిష్యత్తుగా ఉన్నటువంటి అభినవ్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలు, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులారా, పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు అనేక విషయాలు మాట్లాడారు. అయితే ఒక మాటలో చెప్పాలి అంటే అబద్ధాలకి అవినీతికి చొక్కా ప్యాంటు వేస్తే ఎవరంటే అదే చంద్రబాబు అనేటువంటి వ్యక్తి. ఏమి తేడా ఉండదు. సాధారణంగా మనం చాలా సందర్భాల్లో విన్నాం, పెద్ద పెద్ద ఋషులందరూ పాపం అనేక సంవత్సరాలు యజ్ఞయాగాదులు చేసి తపస్సు చేసి చావు లేకుండా వరాలు తెచ్చుకున్నారు, మృత్యుంజయుల్లాగా. చంద్రబాబు నాయుడు ఏ జన్మలో వరం చేశాడు కానీ భగవంతుడిని కోరి తెచ్చుకున్నటువంటి వరం ఏంటంటే అసహ్యాన్ని జయించేయడు. ఏదైనా సరే నిశ్చిగ్గుగా అబద్ధం లేకుండా ఏమన్నా అనుకుంటారనేటువంటి ఆలోచన లేకుండా చెప్పేటువంటి మనస్తత్వం ఈరోజు పాపం ఆయన నెల్లూరులో కూడా అడుగు పెడుతున్నాడు. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం ఎలాంటిది అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి సందర్భం, పరిస్థితి ఆసన్నమైంది అని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి తిరిగాడు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి చెప్పి దాని మీద ప్రమాణకం చేశారు. పాపం చాలా మంది చదువుంటారు, తీసి పక్కన పారేసి ఉంటారు మనోళ్ళు, కొంతమంది చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంట్లో ఉంటే తీసి చూసుకోండి తల్లి ఒకసారి ఏం చెప్పాడు చంద్రబాబు, ఏం రాశాడని. నేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచే ఈ కార్యక్రమాలన్నీ అమలు చేస్తానని చెప్పి చెప్పి ప్రమాణకం చేసి మోడీ సంతకం పెట్టలేదు కానీ యధవలను నమ్మి మోసగాళ్ళని నమ్మి నేను సంతకం పెట్టమన్నాడు, కానీ పవన్ కళ్యాణ్ సంతకం పెట్టాడు చంద్రబాబుతో పాటు. వాళ్ళిద్దరు కలిసి సంతకాలు పెట్టినటువంటి కాగితాలు ప్రతి ఇంటికి ప్రచారం చేసి చేర్చారు. చేరిస్తే సూపర్ సిక్స్ ఒకటి రైతులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి రైతు వైఎస్ఆర్ రైతు భరోసా తీసి అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు ఇస్తానన్నాడు. ఆడవాళ్ళకి ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి చదువుకునేటువంటి బిడ్డలకి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఏమి కటింగ్ లేకుండా ఇస్తానని చెప్పి చెప్పాడు. ఉచిత సిలిండర్ ఇస్తానన్నాడు మూడు.
ఫ్రీ బస్ అన్నాడు. పాపం విద్యార్థులకి, యువకులకు సంబంధించి నిరుద్యోగులకి ప్రతి నెల మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కింద సంవత్సరానికి ముప్పై వేలు ఇస్తా అన్నాడు. సరే, ఇదైతే ఆడబిడ్డ నిధి అని చెప్పి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు. పాపం ఆ పద్దెనిమిది వేలు చంద్రబాబు చెప్పాడు. ఉన్నటువంటి మంత్రి నిమ్మల రామానాయుడు ఎంత పేరు ఆదరణ తెచ్చుకున్నాడంటే కనపడ్డ ఆడ మనిషి దగ్గరికి అలా నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని చెప్పి చెప్పి వీడియో తెరిస్తే పాపం రామానాయుడు ఎవరు అడిగినా సరే అందరికీ పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చినట్టుగా చెప్పాడు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. ఒకసారి మీరు ఆలోచన చేయండి. చంద్రబాబు ఆ రోజు ఇచ్చినటువంటి బాండ్ ఏదైతే ఉందో జూన్ రెండు వేల ఇరవై నాలుగు అని, జూన్ రెండు వేల ఇరవై నాలుగులో ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేయలేదు. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఏం చేశాడు? స్త్రీ శక్తి అని చెప్పి చెప్పి అది ఇచ్చేది లేదు పొమ్మన్నాడు పదిహేను వందల రూపాయలు. ఈరోజు ఆ స్త్రీ శక్తి పథకం కింద బస్సు ఒకటి పెట్టాడు. ఆడబిడ్డ మీద ఎత్తేసాడు పద్దెనిమిది వేల రూపాయలు. ఉచిత బస్సు ఒకటి పెట్టాడు, సిలిండర్లు ఇస్తున్నానని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా రైతులకు ఇస్తానని చెప్పి చెప్పి రైతులకి శతకోపం పెట్టాడు. మొట్టమొదటి సంవత్సరం ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఇప్పటికీ ఐదు వేల రూపాయలు ఇచ్చాడు. మరలా ఏం చెప్పాడు? ఏ నోటితో అయితే జగన్మోహన్ రెడ్డి గారు పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానని మాట తప్పి కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఏడు వేల ఐదు వందలు ఇస్తున్నాడు, ఇది మోసం అని చెప్పినటువంటి పెద్ద మనిషి ఈరోజు మరలా వాళ్ళు ఆరు వేలతో కలిపి సర్దుకొని నేను పద్నాలుగు వేలు ఇస్తానని చెప్పి చెప్పి మొదటి సంవత్సరం ఎగ్గొట్టి ఈ సంవత్సరం ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. అదేవిధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి చెప్పాడు. కోటి మంది ఉన్నారు చదువుకునేటువంటి బిడ్డలు. కోటి మందికి ఇవ్వాల్సి ఉంటే నలభై లక్షల మందికి మంగళంబాడి, అరవై లక్షల మందికి రెండు వేలు కట్ చేసి పదమూడు వేల రూపాయలు ఇచ్చి, ఆ పదమూడు వేల రూపాయలు రాక కొంతమందికి ఆరు వేల ఎనిమిది వందలు పడ్డాయి, కొంతమందికి ఏడు వేల ఆరు వందలు పడ్డాయి, కొంతమందికి తొమ్మిది వేలు పడ్డాయి. మిగతా డబ్బులు మరలా ఇస్తా ఉంటున్నారు. ఆ రానటువంటి వాళ్ళందరూ పాపం అక్కడికి వెళ్ళి రోజు అద్దెలు ఇచ్చుకున్న పాపం ఆడపిల్లలు ఈరోజు పాపం ఆడ తల్లులందరూ వెళ్ళి మొరపెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే, యాభై నాలుగు లక్షల మందికి ఇచ్చాం మన హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రైతులకు సంబంధించి. ఈరోజు నలభై ఆరు లక్షల మందికి ఇచ్చి ఎనిమిది లక్షల మందికి ఎగ్గొట్టాడు. ఆ నలభై ఆరు లక్షల మందికి ఇచ్చారంటే పాపం వాళ్ళు రోజు నిద్రలేస్తే విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు న్యాయం చేయండి ఇవ్వండి అని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి పరిస్థితి. స్త్రీ శక్తి అన్నాడు ఘనంగా. పాపం ఆడవాళ్ళకి బస్సులు పెట్టాడు. వాళ్ళకి అటు చోటు చాలా తనుకుంటున్నారు బస్సులు అని చెప్పి. పాపం మగవాళ్ళు అయితే ఆ బస్సులు ఎక్కలేకపోతున్నారు, ఆడవాళ్ళ బస్సులు చూస్తే మగవాళ్ళు పారిపోతున్నారు, ఇంకా మనం ఎక్కలేము దీంట్లో అని చెప్పి వాళ్ళకే స్థలం లేదు, వాళ్ళకే పాపం స్థలం లేదు అని చెప్పి. కారణం ఏంది? బస్సులు పెంచకుండా అవసరాలకి మించి నువ్వు దానికి సంబంధించినటువంటి దాంట్లో పాపం వాళ్ళని ఆడవాళ్ళని ఎక్కిస్తే ఒక్కొక్క బస్సులో ఆ కండక్టర్లు చెప్తున్నారు మమ్మల్ని సంపలేక ఈ పని చేశాడు చంద్రబాబు, వీళ్ళందరినీ తీసుకొచ్చి బస్సులు లేకపోయేటప్పటికి ఆ ఉన్నటువంటి బస్సుల్లో పాపం వాళ్ళని సర్దుబాటు చేస్తే వాళ్ళు దాని మీద ఆశపడి బస్సులు ఎక్కితే వాళ్ళకి సరిపడా బస్సులు పెంచకుండా నేను ఈ పథకాన్ని చేశానని చెప్పి చెప్పి ఎందుకు చెప్తున్నాను ఇవన్నీనంటే ఏది అమలు చేయనటువంటి పెద్ద మనిషి రాజన్న చెప్పినట్టుగా అనంతపురంలో పెట్టి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయిందని చెప్పి చెప్పి తనకు తానే చెప్పుకున్నాడు. జనాలు మర్చిపోయారేమో అని చెప్పి చెప్పి అనుకున్నాడేమో తెలియదు కానీ అయిపోయింది, ఇచ్చేసాను అన్ని అని చెప్పి చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రెండు వేల పద్నాలుగు ముందు ఈరోజు లేదు, శోభానాగిరెడ్డి గారు మేమందరం వెళ్ళాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాం, చంద్రబాబు నాయుడు రుణమాఫీ అని చెప్పాడు, రైతులు ఆశపడుతున్నారు, మనం ఒక్క లక్ష రూపాయల రుణమాఫీ చెప్తే బాగుంటుంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఒక మాట చెప్పాడు, చంద్రబాబు చెప్తాడు, ఇవ్వలేడు, కానీ మనం చెప్పి ఇవ్వకపోతే నాతో పాటు నన్ను కన్నటువంటి, ఈరోజు నాకు గుర్తింపు తీసుకొచ్చినటువంటి మా తండ్రి రాజశేఖర రెడ్డి గారిని కూడా, రాజశేఖర రెడ్డి గారు చెప్పినటువంటి ప్రతి మాటకి నిలబడ్డాడు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి పేరు భ్రష్టు పట్టిస్తున్నాడు అనేటువంటి ఆ చెడ్డ పేరు అవసరంలే. అందరం చెప్పాం, చెప్దాం తర్వాత చూద్దాం అన్నారు పాపం అక్కడ ఉండేటువంటి వాళ్ళు. ఆయన కోపం కూడా వచ్చింది ఆ రోజు, చెప్దాం తర్వాత చూద్దాం అని చెప్తే ఇవ్వాలి అని. అప్పుడు చెప్పాడు, అవసరమైతే ఓడిపోతే ప్రతిపక్షంలో కూర్చోడానికైనా ఇష్టపడతాం కానీ లేని మాట చెప్పి ప్రజల ముందు దోషులుగా నిలబడడానికి ఇష్టపడడం అని చెప్పి చెప్పి ఆ రోజు ఆ పథకాన్ని ఇవ్వడానికి ఇష్టపడకుండా ప్రతిపక్షంలో కూర్చున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రకాలైనటువంటి ఏదైతే చెప్పాడో ప్రజలకి చెప్పినటువంటి ప్రతి ఒక్కటిని నిలబెట్టుకున్నాడు, ప్రతి ఒక్కటి చేయగలిగాడు. దాంతోపాటు ఈరోజు మీరు ఒక్కసారి పరిపాలన గురించి చూడండి. చంద్రబాబు పరిపాలన ఏదన్నా ఉంది అంటే ఏమీ లేదు, అక్రమ కేసులు పెట్టడం, విధ్వంసాలు, ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరన్నా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే వాళ్ళు, చివరికి నాలాంటి వాడినే ఎనభై ఆరు రోజులు జైల్లో పెట్టారు. రకరకాలైనటువంటి కేసులు నాకే అనిపించాయి. కూడా నేను వినలేదు కదరా నాయన, తెలిసింది వేరే విషయం, ఎప్పుడు అసలు తెలియనటువంటి కేసులన్నీ చేసుకొచ్చి పెడుతున్నారంటే కింద పోలీసు వాళ్ళు ఏమంటారు, పైనుంచి మీకు తెలియదా సార్, మాకు ఒత్తిడి ఎక్కువైపోయింది అని చెప్పి చెప్తారు. అంటే ఒత్తిడి ఉంటే దొంగ కేసులు పెట్టేయడమే ఎవరి మీదైనా సరే. సోషల్ మీడియాలో ఎవడన్నా రాస్తే పాపం ముందు పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు, నువ్వు స్టేషన్కి రాని, మన వాళ్ళు పోతారు, కూర్చొని పెట్టమంటాడు, ఆయన నాకు పని ఉందని చెప్పి బయటికి పోతాడు. ఆయన ఇంటికి పోయి అన్నం తిని నిద్రపోయి సాయంకాలం ఆరు గంటలకు లేచి వస్తాడు. లేచి వచ్చి ఏదో పని ఉన్నట్టుగా చూసుకుని మళ్ళీ వెళ్ళిపోతాడు. పన్నెండు గంటలకు ఒంటి గంటకు మనం ఫోన్ చేసి ఏమయ్యా ఏమి తప్పు చేస్తే వాళ్ళు అక్కడ పెట్టామంటే వదిలిపెట్టి మళ్ళీ పోతాను పది గంటలకు రమ్మంటారు. రోజు ఇదే తంతు, తెంపలేక తెంపలేక పాపం. అంటే ఈ ప్రభుత్వం చేయలేనటువంటి అసమర్థతని కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక విధంగా బయటపడాలనేటువంటి ఆలోచనతో మేము పోలీసులు మీ మీద పుసుకొలుపుతాం అనేటువంటిది తప్ప ఎవడన్నా ఈరోజు ప్రజలు సంతోషంగా ఉండారా? ఏ వర్గాలైనా ఆదుకున్నాడా? రైతులకు సంబంధించి గిట్టుబాటు ధర వచ్చిందా? రైతులు ఎప్పుడన్నా యూరియాలో క్యూలో నిలబడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందా? ఇలా చంద్రబాబు చెప్తున్నాడు, రైతులు వరి పండిస్తున్నారు, వరి తినే వాళ్ళు తగ్గిపోయారు, కాబట్టి ఈరోజు వాటికి సంబంధించినటువంటి రేటు పోయింది, యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుంది, కాబట్టి రైతులు యూరియా వాడొద్దు, మీరు గిట్టుబాటు ధర కాకుండా వరి పండించొద్దు అన్నారు. బాగానే ఉంది. ఈ మెట్ట ప్రాంతాలు ఇక్కడ వరి పండించినటువంటి వాళ్ళు లేరు. చంద్రబాబు అన్నం తినడు, వరి అన్నం తినడు. చంద్రబాబు తినే సజ్జలు పెసలు కూడా రేట్లు లేవే, దానికేం సమాధానం చెప్తావు? చంద్రబాబు అంటే చంద్రబాబు మాట్లాడలే, రైతులందరూ వదిలేద్దాం, వరిని వదిలేద్దాం, నువ్వు తినేటువంటి సజ్జలు పెసలకు సంబంధించినటువంటి రేట్లు ఉన్నాయా చిరుధాన్యాల కంటే? అవే లేవు.
మరి కాయగూరలకు రేట్లు ఉన్నాయంటే ఈరోజు ఉల్లి దగ్గర నుంచి, టమాటా దగ్గర నుంచి, అరటి పండ్ల దగ్గర నుంచి, చీనీ పండ్ల దగ్గర నుంచి ఒక్కదానికి కూడా లేవు. మిర్చికి లేదు, వరికి లేదు. ఈరోజు అంతా పాప రైతులందరూ పంటలు అయిపోయిన తర్వాత ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరిచారు మా ప్రాంతాల్లో. ఇది దేనికి ఉపయోగపడతాయి? ఈ ఎమ్మెల్యేలతో మాట్లాడుకొని ఆ రైతుల దగ్గర నుంచి పన్నెండు వేలకు పదమూడు వేలకు పుట్టు ధాన్యం కొని ఈరోజు ప్రభుత్వానికి ఆ ధాన్యం కొనుగోలు కేంద్రం ద్వారా ఇరవై వేలకు అమ్ముకుని రైతులు వీళ్ళు పంచుకోవడానికి పనికొస్తాయి తప్ప, రైతుల వ్యాపారులు ఎమ్మెల్యేలు పంచుకోవడానికి పనికొస్తాయి తప్ప రైతులకు పనికొచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అదేవిధంగా ఈరోజు పెద్దలు చెప్పినట్టుగా పదిహేడు మెడికల్ కాలేజీలు, ఎవరు తెలియదు చాలా మందికి పదిహేడు మెడికల్ కాలేజీ. పదిహేడు మెడికల్ కాలేజీ అంటే ఏ జిల్లాలో మెడికల్ కాలేజీ లేదో ఆ జిల్లాలో కొత్త మెడికల్ కాలేజీ తేవాలని చెప్పి చెప్పి భారతదేశ చరిత్రలో పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏడు మెడికల్ కాలేజీలు పూర్తి చేశాడు, ఐదు మెడికల్ కాలేజీలు అడ్మిషన్లు కూడా అయ్యాయి. అయితే ఈరోజు చంద్రబాబు టోకును పది మెడికల్ కాలేజీలు అమ్మాడు. మెడికల్ కాలేజీకి సంబంధించి ప్రైవేటైజేషన్ పేరుతో దాదాపుగా ఎనిమిది వందల యాభై ఎకరాల భూమి ఉంటే ఎకరా కోటి రూపాయలకు పైన ఉండేటువంటి కోట్లాది రూపాయలు, వెయ్యి కోట్ల రూపాయలు విలువ కన్నా దాటినటువంటి ఉంటే చంద్రబాబు చెప్తాడు ఎకరా వంద రూపాయలు ఎక్కడ ఇచ్చేద్దాం, పాప ఏదో ఒక విధంగా ఆయన నడుపుతాడులే కాలేజీ అని చెప్పి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కాలేజీలని కమిషన్లకు కక్కుర్తిపడి అబ్బా కొడుకులు మీరిద్దరు కలిసి అమ్ముకోవడానికి నిస్సిగ్గుగా సిగ్గుపడ్డారు అంటే ఈరోజు పాపం పేద దళితులు, సామాన్యులు, అణగారినటువంటి వర్గాలకి నా బిడ్డ డాక్టర్ కావాలనేటువంటి కోరిక మీద నువ్వు ఆశ చల్లలేదా? దానితో పాటు ఈరోజు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు వస్తే, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో నిష్ణాతులైనటువంటి వైద్యులు వస్తే వాళ్ళ ద్వారా ఈ ప్రపంచానికి, ఈ సమాజానికి వైద్య సేవలు అందించేటువంటి అవకాశం ఉంటే ఈరోజు దానికి నీరు గార్చి పేదల ఆరోగ్యానికి భద్రతకు ముప్పు వాటిల్లేటువంటి విధంగా చర్యలు తీసుకోలేదా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన? మనం కోవిడ్ లో చూసాం. వందల వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి వాడు ఆసుపత్రిలో బెడ్ లేక విలవిలలాడుతూ ప్రాణాలు కోల్పోయాడు. కారణం ఏమిటంటే ప్రైవేట్ ఆసుపత్రిలో ఉన్నటువంటి వైద్యులు మాకెక్కడ కోవిడ్ వస్తుందో మేము రాము, మీరు వంద కోట్ల రూపాయలు ఇచ్చినా అన్నారు. ప్రైవేట్ ఆసుపత్రుల వాళ్ళు మా ఆసుపత్రులన్నీ కోవిడ్ సోకి ఇబ్బంది పడతామని చెప్పి వాళ్ళు రానివ్వలేదు. ప్రభుత్వ రంగంలో పనిచేసేటువంటివి మాత్రమే పనిచేసాయి. దానివల్లనే ఈరోజు ప్రతి జిల్లాలో ఇది ఉండాలనేటువంటి ఆలోచన చేశాడు. ప్రతి గ్రామానికి సంబంధించి సెక్రటేరియట్కి అనుసంధానంగా ఈరోజు వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లు పెట్టాం. దాని ఉద్దేశం ఎవరికన్నా బాగలేకుండా వెళితే ఆ ఏఎన్ఎం ఇయ్యా ఇతనికి ఈ లక్షణాలు ఉన్నాయని చూపిస్తే మామూలు లక్షణాలు అయితే అక్కడే వైద్యం చెప్పొచ్చు, లేదా ఏదన్నా ఇబ్బందిగా ఉంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా హాస్పిటల్కు అనుసంధానం చేస్తే ఎవడన్నా ఇక్కడ వరికుంటపాడుకు సంబంధించో విరువూరుకు సంబంధించో బాగలేనటువంటి వ్యక్తి వెళ్తే ఆ వ్యక్తిని కూర్చోబెట్టి వీడియో కాల్లో ఆ డాక్టర్కి చూపిస్తే ఆ డాక్టర్ చూసి ఇతనికి ఏదన్నా సీరియస్ గా ఉండేటువంటి పరిస్థితి ఉంది అని అంటే నేరుగా నెల్లూరుకో లేకపోతే అదనపు ఆసుపత్రికో స్విమ్స్కో ఎక్కడికో ఒక దగ్గర పంపిస్తాం, లేకపోతే వైద్యం చేస్తాం అనేటువంటి ఆలోచనకు వస్తాం. అదేవిధంగా ఇంటికి వచ్చి ఫ్యామిలీ డాక్టర్, ప్రతి ఇంటికి పాపం వైద్యం చేయించడానికి డాక్టర్లు నేరుగా ఇంటికి నడిచారు, పెన్షన్ నేరుగా ఇంటికి నడిచింది. ఈరోజు దానికి సంబంధించి సివిల్ సప్లైస్ ద్వారా రేషన్ సరుకులు ఇంటికి తెచ్చాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు ఇంటికి పెన్షన్ పంపిస్తున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు కాబట్టి, ఈ రోజు ఇవ్వకపోతే నాకు ఓట్లు వేయమనే భయం ఉంది కాబట్టి ఈ రోజు ఇంటికి పెన్షన్ చేరుతుంది తప్ప, లేకపోయింటే ఒక్క ఇంటికి కూడా పెన్షన్ వచ్చేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి ఈ రోజు అన్ని చూడండి, చంద్రబాబు నాయుడు కాపీ కొట్టడం తప్ప చంద్రబాబు నాయుడు పొరలో నుంచి ఒక్క ఆలోచన కూడా రాదు. మనం ఇచ్చినటువంటి పథకాలని, అమ్మఒడి అనేటువంటి దాన్ని ఈ రోజు మనం ఏదైతే ఇచ్చామో దాన్ని తల్లికి వందనం అన్నాడు, రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసాని అన్నదాత సుఖీభవ అన్నాడు. అక్కడెక్కడో కర్ణాటకలో వాళ్ళు ఉచిత బస్సు పెడితే దాన్ని కాపీ కొట్టాడు. తమిళనాడులో ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ లో గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తే వాటిని కంపెనీ కొట్టాడు. ఎవరైతే ఎక్కడైతే కాపీ కొట్టడం, వాటిని చెప్పడం, మోసగించడం, ఓట్లు వేసుకోవడం, వెళ్ళిపోవడం తప్ప మరొక పరిస్థితి కనిపించడం లేదు. అందుకని ఈరోజు పదిహేడు మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి దాంట్లో పది కళాశాలల ప్రైవేటీకరణకు సంబంధించి కోటి సంతకాలు ఆ కార్యక్రమానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టాడు. అక్కడ ఉన్నాడు ఒక అసెంబ్లీ స్పీకర్, అతను చూస్తే నాకు నవ్వు వస్తుంది. ఇక్కడ చెప్తాడు, ఏం మాట్లాడాలనో తెలియనటువంటి పరిస్థితిలో మాట్లాడతారు. ఆయన చెప్తాడు, ఆయన గారు అయ్యా మీ దగ్గర జీవో ఉంటే చూపించండి అని చెప్పి చెప్పాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం నడిబొడ్డును వెళ్ళి ఆ కాలేజీ ముందు నిలబడి, అయ్యన్న పాత్రుడు ఇదిగో నా హయాంలో వచ్చినటువంటి జీవో, ఏమి సమాధానం చెప్తావంటే ఒక్కరు కూడా నోరిస్తే సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులు ఉన్నారంటే మీకు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, లేకపోతే ఆ కల్తీ మందు కొట్టుకుని మాట్లాడుతున్నారా, మీరు ఇచ్చేటువంటి కల్తీ మందు దాకా మాట్లాడుతున్నారా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరం గమనించండి. అందుకనే ఈరోజు ఈ రాష్ట్రంలో వచ్చేటువంటి మార్పును గమనించండి. ఒక్క సంవత్సరం తిరగకుండానే ప్రజల్లో ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిందంటే దానికి ప్రధానమైనటువంటి కారణం చంద్రబాబు నాయుడు ద్రోహం చేశాడు, మోసం చేశాడు, మమ్మల్ని మభ్యపెట్టాడు, మమ్మల్ని మాయ చేశాడు, మోసపోయామనేటువంటి ప్రజలు గ్రహించారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు మీద తిరగబడేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఈరోజు నకిలీ మద్యం, నకిలీ మద్యం ఎవరిది అంటే ఈరోజు పాపం ఏబీఎన్ కూడా చెప్తుంది, ఒంటి నిండా బురద పూసుకున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అని చెప్పి. నకిలీ మద్యం ఎక్కడ జరిగింది? చంద్రబాబు నాయుడు సొంత జిల్లా తంబళ్లపల్లిలో జరిగింది. ఆ నకిలీ మద్యం ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? నువ్వు సాక్షాత్తు బీ ఫార్మ్ ఇచ్చి అంతకుముందు ఉన్నటువంటి అభ్యర్థిని తొలగించి కొత్త అభ్యర్థిగా ఇచ్చినటువంటి జయచంద్రారెడ్డి. జయచంద్రారెడ్డితో పాటు నీకు సహాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? జనార్దన్ రావు అనేటువంటి వ్యక్తి, కట్టా సురేందర్ నాయుడు. వీళ్ళిద్దరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు. మీరు ఫోటోలు చూడండి, వాళ్ళందరికీ ముసుగులేసి కూర్చోబెడుతున్నారు. ముసుగులేసి కూర్చోబెట్టడానికి కారణం వాళ్ళు తెలుగుదేశానికి సంబంధించినటువంటి స్థానిక నాయకులు. వాళ్ళందరినీ గుర్తుపడతారని చెప్పి అందరికీ ముసుగులేసి కూర్చోబెట్టేస్తే వీళ్ళు ఎవరో తెలియదు కదా అని చెప్పి చెప్పన్నట్టుగా విమర్శలు లేకుండా ఉంటాయి. ఆ ఫోటోలు ఈ మధ్య చూసాం, పాపం ఎక్సైజ్ వాళ్ళు తెచ్చారు. తెస్తే ఆ నకిలీ మద్యం తయారు చేసేటువంటి మిక్స్డ్ బ్రాండ్కి పూలమాలలేసి మన దసరాకు ఆయుధ పూజ కూడా చేసి ఉంటారు వాళ్ళు.
వాటికి సంబంధించినటువంటి ఆయుధ పూజలు కూడా చేసి ఆ మొత్తం ఆ మిషన్ అంతా తీసుకొచ్చి అక్కడ పెట్టుండే. మనం సీజ్ చేసినటువంటి మిషన్ చూస్తే అంటే ఎంత ధైర్యంగా చేశారో చూడండి. దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈ జయచంద్రారెడ్డి అనేటువంటి వాడికి ఎవరికైతే చంద్రబాబు టికెట్ ఇచ్చాడో సౌత్ ఆఫ్రికాలో సారాయి తయారు చేస్తాడు అతను. సారాయి తయారు చేసి దాంట్లో రంగు వేస్తే అదే అక్కడ బ్రాంది. దాన్ని ఇక్కడ తయారు చేయగలడు, ఇక్కడ మామూలుగా బెల్ట్ షాపులో అమ్మగలడు. కాబట్టి ఆ బెల్ట్ షాపులో దాన్ని అమ్మిచ్చేస్తే మనం డబ్బు చేసుకోవచ్చు అని చెప్పి చెప్పి ప్యారలల్ గా డిస్టిలరీస్ ఇచ్చేటువంటి మందు కాకుండా నేరుగా బెల్ట్ షాపులకు పంపించడానికి ఈ why mine పంపించి దీని ద్వారా దాదాపు ఒక వందల కోట్ల రూపాయలు ఆర్జించడానికి ఒక దుర్మార్గమైనటువంటి పథకం వేసి ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలు తీశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎక్కడ పడితే అక్కడ ఇదంతా మద్యం సరైనటువంటి కాదు అని రకరకాలైనటువంటి చేశారు. నేను ఛాలెంజ్ చేస్తున్నా ఈ ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాగినటువంటి ప్రతి బాటిల్ మీద క్యూఆర్ కోడ్ ఉండేది. దాన్ని చూస్తే ఆ బాటిల్ ఎక్కడ తయారైంది, ఎప్పుడు తయారైంది, ఎక్కడి నుంచి వచ్చింది, అన్ని వివరాలు దాంట్లో ఉండేవి. ఈ రోజు ఏమీ లేకుండా దారిని పోయేటువంటి వాడు సారాయి కాసి దాంట్లో రంగు కలిపి ఆ రంగు కలిపింది పాపం తీసుకొచ్చి ఒక మందు తాగిన తర్వాత రెండో దాంట్లో పాపం నిషాలం ఏమి గమనించలే కానించి కొట్టనని చెప్పి మొదటిది మాత్రం ఒరిజినల్ బాటిల్, రెండో బాటిల్ మూడో బాటిల్ దగ్గరికి వచ్చినప్పటికీ ఈ కల్తీ మద్యం బాటిల్ పాపం ఆ మత్తులో ఇది కూడా మొత్తం ఎక్కిస్తా ఉందో తప్ప రుచి తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో వీటిని ఎక్కించి ఈరోజు లేని మద్యం స్కాములు సృష్టించి జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచేటువంటి విధంగా, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు బనాయించేటువంటి విధంగా మిథున్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని జైలు పెడితే ఈరోజు భగవంతుడు అనేవాడు ఎప్పుడు చూస్తూ ఉంటాడు. అందుకనే చంద్రబాబు నాయుడు చేసినటువంటి పాపాలు పండే కాబట్టి ఈరోజు ఆ నకిలీ మద్యం గుట్టు రొట్టుకోవడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రజల్లో చర్చ జరగాలి, ప్రజల్లోకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టంగా ఒక మాట చెప్పాడు, కార్యకర్తలకు సంబంధించి పోయినసారి మనం సరిగ్గా చేయలేకపోయాం, స్థానిక నాయకుల్ని కార్యకర్తలకు సంబంధించి జగనన్న టూ పాయింట్ ఓ అంటే జగనన్న నెక్స్ట్ వచ్చేటువంటి ఎంట్రీలో కార్యకర్తలకు సంబంధించి ఎవరైతే పార్టీ జెండా కష్టకాలంలో మోసారో వాళ్ళకి రేపు నా భుజాల మీద వేసుకుని మోయడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పి పదే పదే ప్రకటించడం జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే వాటిని సవరించుకున్నా రాబోయేటువంటి రోజుల్లో ఈ రోజైతే గ్రామ కమిటీలు పూర్తయ్యాయి, మిగతా కమిటీలన్నీ పూర్తి అయితే మీరే బాధ్యత, రేపు మీకే పెత్తనం అన్నట్టుగా ఈరోజు వాటికి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఐడెంటిటీ కార్డు ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి రేపు రాబోయేటువంటి రోజుల్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ఆ వ్యక్తులకు గుర్తింపు ఉంటుంది. కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది, నాకు పదవి కావాలి అని ఎవరు కోరుకున్నా కోరుకోవడంలో తప్పలేదు. ఎంతమంది ఒకవాడు అదనంగా కావాలన్నా సరే రాజన్న ఎంతమందిని చెప్తే అంతమందికి పది పోస్టులు అదనంగా కూడా ఉదయగిరి నియోజకవర్గానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాం. కానీ పదవి అనేటువంటిది ఎవరు అలంకారప్రాయంగా ఉంచుకోకూడదు.
ఎందుకంటే కష్టపడి పనిచేయాలి. మెట్ట ప్రాంతం ఈరోజు నాకు తెలిసి మా డెల్టా ప్రాంతాల్లో అయితే పన్నెండు గంటలు దాటితే ఉండరు, వెళ్ళిపోతారు. షుగరు, బీపీ నాకు ఉండలేనని చెప్పి వెళ్ళిపోతారు. అయినా పాపం ఒంటి గంట అయినా కదలకుండా కూర్చున్నారు అంటే మీ నాయకుడు రాజమోహన్ అన్న మీద ఉన్నటువంటి, రాజగోపాల్ అన్న మీద ఉన్నటువంటి ప్రేమ, జగన్మోహన్ రెడ్డి గారి మీద పార్టీ పట్ల ఉన్నటువంటి నిబద్ధత, అభిమానం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఎక్కడా సరే కష్టపడి పని చేస్తాము అంటే వాళ్ళకు బాధ్యతలు ఇవ్వడానికి ఎవ్వరికి ఇబ్బంది లేదు. కాకపోతే అలంకారప్రాయంగా నాకు పదవి కావాలా, కానీ నేను పని చేయలేనటువంటి వాళ్ళు మాత్రం దయచేసి పదవులు అడగండి. మీకు కావాలంటే పనులు అడగండి, అంతే తప్ప ఈరోజు పదవి అడిగేటువంటి వాడు ఎవడైనా సరే నాది ఈ పార్టీ, నేను ఈ పార్టీ, ఈ పార్టీలో నేను కుటుంబ సభ్యుడిని, జగనన్న సైనికుడిని, ఎన్ని కష్టాలు వచ్చినా జెండాను భుజాన్ని వేసుకుని వస్తా, రేపు జగనన్న భుజాలెక్కి ఊరేగుతానే దానికి సిద్ధపడే వాళ్ళు మాత్రమే ఈరోజు ఈ పార్టీలో పదవులను ఆశించండి, పదవుల కోసం రండి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో లాగా ఉండదు. అధికారులు అనుకుంటున్నారు పాపం ఏముందిలే, పాపం అధికారులు ఎంత లెక్కలేనితనంగా ఉంది అంటే అధికారులకి ఆ ఏముంది, ఈడ ఉదయగిరిలో నేను వీళ్ళందరినీ కొడతా తిడతా అన్ని రకాలైనటువంటి చేస్తా, ఉద్యోగాలు తీసేస్తా, ఇబ్బందులు పెడతా, ఆ తర్వాత ఏదో ఒకటి ఆ విధంగా పోతే కోవూరు, సర్వేపల్లి, నెల్లూరు ఎక్కడో దగ్గరికి పోయి ఎవరో ఒకరు కాళ్ళు పట్టుకుంటే అక్కడ వీళ్ళు ఉండరు కాబట్టి వాళ్ళు ఉద్యోగాలు ఇస్తారని వీళ్ళు అనుకుంటున్నారు. నెల్లూరులో ఉండేటువంటి వాళ్ళు ఆ ఏముందిలే సర్వేపల్లిలో మనం ఇక్కడ ఎన్ని చేసినా, నెల్లూరులో ఎన్ని చేసినా, కోవూరులో ఎన్ని చేసినా మరలా పోయి ఆ ఉదయగిరిలో రాజగోపాల్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకుంటే ఆయన ఉద్యోగం ఇవ్వడం అని చెప్పి ఆలోచన ఉండదు. ఈసారి ఆ విధంగా ఉండదు, మీకు చెప్తున్నా, రాసి పెట్టుకోండి. రేపు రాబోయేటువంటి రోజుల్లో గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా కలిపి గుంటూరు జోన్ కింద ఉంటాయి, పోలీస్ జోన్ కింద. కాబట్టి ఈ మూడు జిల్లాలకు సంబంధించి జగనన్న ముఖ్యమంత్రి కాగానే, ఎందుకు జగనన్న ముఖ్యమంత్రి కాగానే అంటున్నానంటే రేపు ఎన్నికలు వచ్చినా సరే ఈ రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి రాష్ట్ర ప్రజల ప్రధానమైనటువంటి నిర్ణయం. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి రాగానే చేయబోయేటువంటి పని అందరి శాసనసభ్యులు కూర్చోబెట్టి మూడు జిల్లాలకు సంబంధించి ఏ ఏ అధికారి, ఎస్ఐ కానీ, సిఐ కానీ, డిఎస్పీ కానీ, ఎస్పీ కానీ, ఏ స్థాయి అధికారి అయితే ఎక్కడైతే తప్పు చేశాడో వాళ్ళ లిస్టు తయారు చేస్తాం. లిస్టు తయారు చేసి ఈ జిల్లాల్లో ఎక్కడ ఉన్నా సరే వాళ్ళని విడిచిపెట్టకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళని వంద రెట్లు ఇబ్బంది పెట్టినంత వరకు, వంద రెట్లు ఇబ్బంది పెట్టినంత వరకు విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని మీరందరూ గుర్తు చేసుకోండి. కాబట్టి అధికారులకు చెప్పాం, మీరు అందరూ మామూలుగా అనుకుంటున్నారేమో, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారేమో అని చెప్పి చెప్పి. గర్జించే సింహాల కన్నా గాయపడ్డటువంటి సింహాలు ప్రమాదం అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రమాదకరంగా ఉంటాయి. ఎవరైతే మీరు అవమాన పాలు చేస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మీరు ఈరోజు మీ వల్ల ఇబ్బందులకు గురవుతున్నా కుటుంబాలు బాధపడుతున్నాయో ఒక్కరిని కూడా విడిచిపెట్టేది ఉండదు, ఏ అధికారిని విడిచిపెట్టేది ఉండదు. ఆ రోజు మీ కుటుంబాలు గోడుగోడమన్నా, మీ ఉద్యోగాలు కోల్పోయినా పాపం కొంతమంది కలలు కంటున్నారు, ఆ మాకేముంది ఒకటిన్నర సంవత్సరంలో మేము పదవి విరమణ చేస్తాం, పదవి విరమణ చేసిన తర్వాత ఎక్కడికే వెళ్ళిపోతామని. మీరు అమెరికాలో ఉన్నా, రష్యాలో ఉన్నా, జగనన్న చెప్పినట్టుగా సప్త సముద్రాల అవతలున్నా సరే మిమ్మల్ని లాక్కొచ్చి ఏడ్చుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మీకు న్యాయస్థానాల ముందు నిలబెట్టి శిక్షిస్తాం తప్ప ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు. కాబట్టి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపటి భవిష్యత్తును ఆలోచించుకొని ఈ రోజు మీరు చేసేటువంటి పాపాలు రేపు మీ పట్ల శాపాలుగా మారతాయి, గుర్తుంచుకోండి. ఆ పరిస్థితి తెచ్చుకోకండి అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా అధికారులను నేను హెచ్చరిస్తున్నాను. తప్పనిసరిగా ఈ రోజు మనం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ పార్టీ అన్ని విధాలు అండగా నిలుస్తాం. ఈ రోజు ప్రతి ఒక్కరూ నిలుస్తాం. ఈ రోజు మీరు ఒకసారి గమనించండి, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడిని చూస్తే ఎక్కడ జామాయిల చుట్టూ గుర్తు ఆడ నరికేసి, ఎక్కడ గ్రావెల్ అంటే అది తోలేసా, ఎక్కడ మట్టి ఉంటే అది మింగేసా. అదే అడిగితే దానికి సంబంధించి ఎవరో చెప్పారు, ఎన్ఆర్ఐ అంటే బయట అమెరికా నుంచి వచ్చి ఇక్కడ సమాజ సేవ చేస్తామని వచ్చాడంట. సమాజ సేవ ఏంటంటే గ్రావెల్ ఎత్తడం, చెట్లు కొట్టడం, మనల్ని మింగడం, మట్టి మింగడం, ఇవన్నీ రకరకాలైనటువంటి గలీజు పనులు చేయడం తప్ప ఈ ప్రాంతానికి సంబంధించి మిమ్మల్ని అడ్డుపెట్టి దోచుకోవడం తప్ప ఎక్కడ జరిగినటువంటి పరిస్థితి లేదు. ఉదయగిరి నియోజకవర్గంలో పెద్దల రాజమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ రోజు రాజగోపాలన్న వరకు ఏ రోజైనా ప్రజల సొత్తు ఒక్క పైసా ఆశించినటువంటి సందర్భాలు ఉన్నాయనేటువంటిది ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి. కాబట్టి ఎటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడిగా ఉండాలి. ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గ భవిష్యత్తు ఆరు నెలలకి అర్థమైపోయింది ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకి. చంద్రబాబు నాయుడు చేసినటువంటి సర్వేలో కూడా ఇది రెడ్ జోన్ అని వచ్చింది. చంద్రబాబు కంటే నువ్వు తల కిందకి కాళ్ళు పైకి పెట్టి గెలిచినా రాజగోపాల్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శాసనసభ్యుడు కాబోతున్నాడు, నువ్వు పెట్టినటువంటి అభ్యర్థి కాదు కదా.